ఆధార్ తీస్తా, వెళ్ళి బండి మీద వెళ్ళి ఆధార్ తీస్తా.
ఆధార్.
మేము వెతుకుని రికార్డ్ అడిగితే మీ బండి ఇస్తారా లేకపోతే
డోర్ నెంబర్ చెప్పండి.
ఇక్కడ పేపర్ రూపంలో లేదు మీ దగ్గర?
డాడీ ఊరు వెళ్ళారండి, ఆయన దగ్గర ఉంటారు.
ఇలా విజయవాడ వచ్చాడు. సీఆర్ కనపడి వచ్చి సీఆర్ కనపడి.
మేడం రండి. అవసరం లేదు, కంగారు పడకండి మీరు ఏమీను.
ఏం చేశారు? ఏం చేశారు అంటున్నాను.
మాత్రం బాగా
అదే అదే పోలీసులు రికార్డు అడుగుతున్నారన్నా.
తీసారు పేరే ఈ రాజా కాగితం ఉంటుంది, అది ఆన్ కూడా తీసుకుంది.
ఆడు బండి రాశారే ఇందాక బండి.
చూపించారంట.
అరే చూపించారు.
చూపించారంటే దానిపైన లీక్ తీసుకురాలేదండి.
ఆవిడ పేరు
అంటే ఏం లేదు, ఇంత ఇంత మనుషులు ఉంటున్నారు లోపల గట్రా, దాని గురించి వన్ బై వన్ వెరిఫై చేస్తారు.
సార్ మీకు ఎంత అనుకుని ఉంటుంది నల్లాపురం ఆపరేషన్ చేయించుకున్నా.
పైన ఏముంది? పైన
సత్యనారాయణ ఎవరు?
మామ
ఏది
లోపల.
ఆయన బండి వేసిన
రూట్స్ బండి కరెంట్ దగ్గర ఉంది కదా.
మీదేనా?
న్యూస్ అంటున్నాడు మంది.
ఫైనాన్స్ బండి వీళ్ళ పేరు మీద మార్చి ఉంది.
నలుగురు ఎస్ఐలు, ముగ్గురు పిఎస్ఐలు అంతేగా.
ఈ పర్సన్స్ కూడా సెర్చ్ చేశారు కదా, ఎవరైనా బయట నుంచి వచ్చి ఇక్కడ అఫెండర్స్ లాగా షెల్టర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇది ఇన్మేట్స్ కాకుండా బయట ఉన్న వాళ్ళందరినీ వెరిఫై చేస్తున్నారు కదా.
4, 7, 2, 6, పిఎస్ఐ.
మన చాగల్లు తాలూకు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోండి. మన సమస్య కూడా నిడదవోలు మాత్రం మిగతా అందరూ కూడా వెళ్ళిపోండి. పార్టీ సావధాన్. Thank you all. Line Jagan ఒకసారి చూసుకోండి, వాళ్ళ వెహికల్స్ పంపించేద్దాం. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ డి నరసింహ కిషోర్ సార్ ఉత్తర్వుల మేరకు కొవ్వూరు డిఎస్పి సార్ దేవకుమార్ సార్ పర్యవేక్షణలో ఈరోజు మన నిడదవోలు సర్కిల్ స్టాఫ్ మరియు తాళ్లపూడి, చాగల్లు ఎస్ఐస్ అండ్ సిబ్బంది అందరం కలిపి మన నిడదవోలు పట్టణంలోని జగనన్న కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఉదయం 5:30 నుంచి 7 o'clock వరకు కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది జగనన్న కాలనీలో ఉన్న అన్ని వీధులు కూడా. ఇది ఇందులో ముఖ్యంగా దేనికోసం అంటే లైసెన్స్ లేని వెహికల్స్, అట్లానే ఎవరైనా అఫెండర్స్, నేరస్తులు ఎవరైనా షెల్టర్ తీసుకుని ఈ ప్రదేశంలో నివసిస్తున్నారేమో అని తెలుసుకోవడానికి, అలానే దొంగ బళ్ళుని గుర్తించడానికి, అట్లానే ఏమైనా గంజాయి, ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ వీటన్నిటిని ఈ సడన్ సర్ప్రైజ్ కార్డన్ సెర్చ్ చేయడం వలన ఎలాగ నేరస్తులు ఎవరైనా ఉంటే దొరికే అవకాశం ఉంది. దానిలో భాగంగా ఈరోజు శ్రీ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో మన మొత్తం 29 వెహికల్స్ అనేవి రికార్డు లేని వెహికల్స్, మోటార్ సైకిల్స్ సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా ఇక్కడ నుంచి రెగ్యులర్గా నిడదవోలు పట్టణంలోను అండ్ మన సర్కిల్ పరిధిలోను నిర్వహించడం జరుగుతుంది.
సెర్చ్ చేసామండి. ఈ ఏరియాలో మొత్తం 7 వీధులు ఉన్నాయి. 7 వీధులు ఆఫీస్ ఒక ఎస్ఐ గారు ఇన్ఛార్జ్ చొప్పున ఇచ్చి ప్రతి ఏరియాలోని ప్రతి ఇంటి దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ కూడా సెర్చ్ చేశాము. అందులో భాగంగా రికార్డు లేని వెహికల్స్ మాత్రం 29 వెహికల్స్ గుర్తించడం జరిగింది. రికార్డు లేని వెహికల్స్, ఈ వెహికల్స్ అన్నీ కూడా స్టేషన్ తీసుకెళ్ళి వాడు ఫర్దర్గా వాళ్ళ ఓనర్స్, వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ప్రాపర్ రికార్డు సబ్మిట్ చేస్తే అది వెరిఫై చేసి వెహికల్ వాళ్ళకి రిటర్న్ అవ్వడం జరుగుతుంది. లేని పక్షంలో ఆ వెహికల్స్ అట్లా వీళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చినాయి ఏంటనేది ఎంక్వైరీ చేసి తదనుగుణంగా చర్య తీసుకుంటాం. అనుమానాస్పద వ్యక్తులు ఎవరూ లేదండి. అందరినీ కూడా వెరిఫై చేశాము. అనుమానం ఉన్న వాళ్ళ మీద కేసులు ఏమైనా ఉన్నాయో కూడా వెరిఫై చేసుకున్నాము. అనుమానాస్పద వ్యక్తులు అయితే ఎవరిని గుర్తించడం జరగలేదు. ఇక్కడ గంజా పట్టుకున్నాం, మూడో వీధిలోనో నాలుగో వీధిలోనో ఆ ఇంట్లో గంజా తీసుకొచ్చి పెట్టాడు. నెక్స్ట్ ఇక్కడ మొన్న వ్యభిచారం జరుగుతుందంటే కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు మరి మీరందరూ ఉన్న చోట ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకూడదు కదా. ఇది అంతా ప్రశాంతమైన శాంతి భద్రతల నడుమ ప్రశాంతమైన వాతావరణం మధ్యన ఉండాలి. మన దగ్గర చాలా మంది పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, యూత్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. సో ఈ అసాంఘిక కార్యకలాపాలన్నిటికీ బానిసలైతే జీవితాలు నాశనం అవుతాయి కదా. జీవితాలు నాశనం అవుతాయి, పోలీస్ కేసులు అవుతాయి, జైలుకి వెళ్తారు, కుటుంబం అంతా కూడా ఇది అవుతుంది. మొన్న కూడా కేసులు పెట్టాము, గంజా కేసులు పెట్టాము. అందులో చాలామంది ఈ ఏరియాలోని పిల్లలు ఉన్నారు. నెక్స్ట్ ఊర్లోని ఈ మోటార్ సైకిల్ దొంగతనాలు, ఇళ్ల నేరాలు కూడా అవుతున్నాయి. చాలామంది ఇక్కడ ఈ ఏరియాలో షెల్టర్ తీసుకుని నేరాలు చేస్తున్నారు. లేదంటే గతంలో ఈ గంజాయి కేసులోని వేరే వేరే కేసుల్లోని జైలుకి వెళ్ళిన వాళ్ళు అక్కడ దొంగలతో పరిచయం ఏర్పరచుకుని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ షెల్టర్ ఇచ్చి వీళ్ళతోనేమో చుట్టుపక్కల ఏరియాలో నిడదవోలు కాకుండా కొవ్వూరు ఈ చుట్టుపక్కల ఏరియాలో అలా కూడా నేరాలు చేయించడానికి అవకాశం ఉంది. సో మీ అందరికీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన ఏరియాలో మన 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 ఏరియా వాడు ఎవడో బయట వాడు ఎవడో తెలుసుకోవాలి. సో కొత్త వాళ్ళు ఎవరన్నా కూడా మన ఏరియాలోకి వచ్చారంటే ఇమీడియట్గా మీ మీ ఏరియా పెద్ద వార్డు మెంబరు లేదంటే ఈ కౌన్సిలర్ ఎవరో ఉంటారు కదా, ఇమీడియట్గా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి, లేదంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పండి. ఇదేం లేదు, మీరు ఎవరి ద్వారా కూడా రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి రండి. సార్ పలానా మా ఏరియాలో పలానా వ్యక్తి అనుమానాస్పదంగా ఉంటున్నాడు సార్, కొత్త వ్యక్తి ఎవరో వచ్చాడు. ఎందుకంటే రేపు పొద్దున మన ఏరియాలో ఉండి ఇక్కడే దొంగతనం చేస్తాడు, ఇక్కడే కన్నం వేస్తాడు, దొంగతనం జరిగిన తర్వాత నా వస్తువులు పోయినాయి, నా బంగారం పోయింది, నా క్యాష్ పోయింది అని చెప్పి మనం బాధపడే కన్నా ముందుగానే ఎవడన్నా అనుమానాస్పదంగా కనిపించాడు అనుకోండి, వాళ్ళు తీసుకో మాకు చెప్తారు ఏముంది, వెరిఫై చేస్తాం. మన ఆ డేటాబేస్లో చెక్ చేస్తే అతను నేరస్తుడు, అతని మీద ఏమైనా దొంగతనాలు ఉన్నాయా, ఇతని గతంలో ఎక్కడన్నా దొంగతనానికి పాల్పడ్డాడా, లేదంటే ఇతను ఎప్పుడైనా గతంలో గంజాయి ఉందా, గంజాయి ఇచ్చేస్తుంటాడా, గంజాయి పెడలరా, గంజాయి కుర్రోళ్ళకి ఇక్కడ గంజాయి అమ్ముతుంటాడా, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుని ఒకవేళ ఎటువంటి నేరానికి సంబంధించిన వ్యక్తి ఏమన్నా అయితే అరెస్ట్ చేసి పంపిస్తాం.
వెహికల్ ప్రస్తుతానికి 33.
సో అలాగా ఇంకోటి ఎవడో రావడానికి భయపడతాడు. సో మీరు అందరూ కూడా ఇందులో యూత్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి
పగలు జరుగుతున్నాయి సార్, మోటార్లు పోతున్నాయండి ఇక్కడ, పెట్రోల్ పోతుందండి బండ్లు. ఇది తెల్లారగట్ల జరుగుతుందండి, నైట్.
ఇప్పుడు నైట్ అంటే మేము అందరం పడుకుని ఉంటామండి. పగలనుకోండి ఎవరన్నా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్. నైట్ అనేది అది తెలియట్లేదు సార్.
తెల్లారగట్ల జరుగుతున్నా ఎవరు చేస్తారు?
అది
ఎక్కడ వాళ్ళే చేస్తారు, లేదంటే చుట్టుపక్కల ఇక్కడ మన దగ్గర వాళ్ళే ఎవరో చేస్తారు. ఇప్పుడు దొంగతనం చేసినోడు రాత్రిపూట చేస్తాడు, కానీ అక్కడ ఆ ఇంట్లో ఎవరు లేరు, లేదంటే అక్కడ బళ్ళు ఉన్నాయి, అక్కడ లేదంటే ఆ మోటార్ ఉందని ఎప్పుడు చూసుకుంటాడు? పగటిపూట చూసుకుంటాడు.
పగలే చూసుకో. అవును సార్.
సో ఎవడన్నా అందుకే అంటున్నా, ఏ టైంలో అన్నా మీకు రాత్రిపూటనే కాదు, ఏ టైంలో అన్నా ఎవరన్నా మీకు అనుమానాస్పదంగా కనిపిస్తే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. ఖచ్చితంగా మేము వాళ్ళని పట్టుకుని వెరిఫై చేసి ఆ దొంగోడో కాదో నిర్ధారించుకున్న తర్వాత దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా మీకు బస్సులు పోతున్నా ఇది ఈ ఏరియాలో బీట్ ఉందమ్మా? కాదు, ఇది ఉందా? పాయింట్ బుక్ ఉందా?
లేదు సార్,
పాయింట్ బుక్ లేదు. పాయింట్ బుక్ పెట్టండి.
ఇక్కడే సార్.
ఈ పొమ్మని మళ్ళీ మళ్ళీ రావాలి కదా మేము.
మేము గ్రూపుల కింద ఏర్పడి అందులో మళ్ళీ వర్గాలు ఇది అట్లా కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్ని రోజులు ఉంచుతారా, 5 రోజులు ఉంచుతారా, 7 రోజులు ఉంచుతారా, 9 రోజులు ఉంచుతారా, ఎన్ని రోజులు ఉంచుతారో అన్ని రోజులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా పండగ చేసుకుని నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ మీ ఏరియాలో సీసీ కెమెరాలు ఏమి లేవు.
అవును సార్, లేవు సార్.
ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో ఇప్పుడు మీ గట్టిగా అయితే ఇదే ఎంట్రీ, ఈ ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది, అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది ఆ పోల్కి.
అవును సార్,
సార్ మొన్న చెప్పాను కదా మీకు, అదే ఇక్కడ సీసీ కెమెరాలు పెడదామని కూడా చెప్పాను కదా.
మీ అందరూ కలిసి ముందుకు వస్తే ఒక 5 మీ ఏరియాలో ఒక 5 కెమెరాలు పెడితే ఎక్కడైతే మీరు అన్న ప్లేసులు ఉన్నాయో చూడండి, ఆ బస్సులు పెట్టుకునే ప్లేస్లోనూ ఆ పొలాలకు వెళ్ళే ప్లేస్లోనూ ఆ ప్లేస్లో మన సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇప్పుడు మన ఇంత నిడదవోలు పట్టణంలో మనం జనం చూస్తే 25,000 మంది 30,000 మంది జనాభా ఉన్నారు.
అదిగోండి
మన ఉన్న పోలీసులు 10 మంది ఉంటారు.
అవును సార్.
సో ఏంటంటే ఇప్పుడు దీంతో పాటు టెక్నాలజీ ఉపయోగించి కూడా మనం నేరాలు నివారించుకోవచ్చు. సో ఏంటంటే మనం మీరు అందరూ కలిసి ముందుకొచ్చి ఒక 5-6 కెమెరాలు లాంటివి ఏమైనా పెట్టుకుంటే ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఖచ్చితంగా ఇక్కడ ఒకటి పెట్టుకుంటే మనం ఎవరు వస్తున్నాడో ఎవడు వెళ్తున్నాడో అనేది తెలుస్తుంది. అట్లానే ఉన్న 4 వైపులా ఒక కెమెరాలు పెట్టుకుని జంక్షన్లో కెమెరాలు పెట్టుకుంటే కొంచెం అనుమానాస్పద వ్యక్తుల కదలిక మనం ఇది చేయొచ్చు. ఆ 5 కెమెరాలు పెట్టుకుని మన పోలీస్ స్టేషన్ కనెక్షన్ ఇచ్చుకుంటే ఇది అవుతుంది. బాబీ ఒకసారి అది చూడండి, ఒకసారి మీరు మాట్లాడుకుని
సార్ ఇక్కడ 4 పెడదామని లెక్కేసామండి. అదేమో వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిందండి, అదేమో సాయంకాలం మాటేమో.
ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇంకోటి పెట్టుకుంటే.